నమస్కారం అండి. ఈరోజు కదిరి ఆర్టీసీ డిపోలో నూతన సర్వీస్, నూతన, సారీ, నూతన బస్సు వచ్చింది. రీప్లేస్మెంట్ ప్లేస్లో వచ్చింది ఇది. ఆ బస్సును మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు ఈరోజు మనకు ఓపెన్ చేసి ఆ సర్వీస్ను మనం బెంగళూరు సర్వీసులో, ఎగ్జిస్టింగ్ సర్వీసులోనే నడపడం జరుగుతుంది. బెంగళూరు సర్వీసుల్లో డిమాండ్ ఎక్కువ ఉందండి. ప్యాసింజర్ డిమాండ్ చాలా ఎక్కువ ఉంది. ముఖ్యంగా ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ తర్వాత ఇప్పుడు వీళ్ళకు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కరోనా తర్వాత వాళ్ళ మూవ్మెంట్ ఎక్కువ ఉందనే ఉద్దేశంతో పాత బండ్లతో వాళ్ళకి మేము సరైన సర్వీస్ ఇవ్వలేకపోతున్నానేమో అనే భావనతో ఇప్పుడు మనకు కొత్త బండి ఈరోజు వచ్చిన తర్వాత ఈ కొత్త బండిని మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో దాన్ని కొత్త బండిని ఓపెన్ చేసి ఈ సర్వీసును మనము <clears throat> బెంగళూరుకు తిప్పడం జరుగుతుంది. బెంగళూరుకు ఇది 5:45కు బయలుదేరుతారు మార్నింగ్. బయలుదేరిన బస్సు అక్కడ బెంగళూరులో 11 ఓ క్లాక్ మళ్ళీ రిటర్న్ అవుతుంది. మళ్ళీ 11 ఓ క్లాక్ రిటర్న్ అయిన బస్సు మళ్ళీ ఇక్కడ 18 hours electronic city, 18 hours electronic city పోయి అక్కడ 23:35 ఎలక్ట్రానిక్ సిటీలో మళ్ళీ రిటర్న్ వస్తుంది. 23:35లో లాస్ట్ బండి అది ఎలక్ట్రానిక్ సిటీ. దానికైతే ఈ ఫ్రైడే మామూలుగా వీకెండ్స్లో అయితే ఈ సాఫ్ట్వేర్లు అయితే విపరీతంగా దాన్ని ఆ బండికి ప్రిఫర్ చేస్తారు. అది కాక అక్కడ ఉండే జనాలు కూడా ఈ లాస్ట్ బండి కోసమే వెయిట్ చేస్తుంటారు కాబట్టి దానికోసము ఈ బండి రీప్లేస్మెంట్గా తిప్పడం జరుగుతుంది. అలాగే ఈ బెంగళూరు సర్వీసుల్లో కూడా రాబోయే కాలంలో మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కొత్త బండ్లు ఇంకా వస్తాయని ఆశిస్తూ, ఆ బండ్లు వచ్చిన బండ్లు కూడా కొత్త కొత్త సర్వీసులను ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసి ఈ కదిరి డిపోను మీరు ఆదరిస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నానండి. Thank you.